హలో హలో ఎవరు మాట్లాడేది ఎవరు బుజ్జుబాబు నాడా ఎవరండి బుజ్జుబాబు నెంబర్ అండి నెంబరు ఉన్నాడా బాబు మా ఉన్నాడా లేడండి లేడా లేడు ఎవరు బైట్ సిమెంట్ కట్లేస్ కేలేని సిమెంట్ సిమిట్ కట్లేస్ సరే సరే నేను రాజనే నాతో తో మాత్రం అని బాణీ గారి మాట్లాడునని చెప్పొదయ బాణీ గారు మాట్లాడునారని చెప్పి హ్ హ్ గారు రమ్మని దగ్గెపడొచ్చు కలవమన్నారని చెప్పు దగ్గెపడ రమన్నారని చెప్పు ఒదయ బాణీ రమన్నారని చెప్పు హ్ ఇnga వచ్చండి ఇnga మాట్లాడండి ఆ మాట్లాడండి ఇప్పుడే వచ్చండి ఆ నమస్తే సార్ బుజ్జి బాబు సార్ నమస్తే సార్ ఏ భయ బోధవారిలో ఉంటారా ఏ ఊర్లో ఉంటా నువ్వు కనబడతా వచ్చి నేను ఎక్కడ ఉంటా సార్ ఆ మరి రాత్రి మా బాబు వచ్చాడు ప్రసాద్ గారు ప్రసాద్ పడి గారు వచ్చాడు కదా నిన్న పిల్లగోళ్ళు అంతా పార్టీకి వెళ్ళారు నువ్వు ఎక్కడ ఉన్న రేపు రేపు నలుగురు సార్ రేపు కను వచ్చి ఆ ఎక్కడే సార్ జజయపాడి వచ్చి కను ఎప్పుడు నేను రావడానికి కలవ సార్ రావడానికి కలవడదా నేనేమన్నా కావాలనుకుంటే బోధా వచ్చి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే చెప్పారుగా నేను తప్పు చేశా చెప్పి ఇంటికి వచ్చి నేను మీ దగ్గర సర్పంచ్ టికెట్ ఆ రోజు వచ్చాగా సార్ ఊళ్ళో అందరిని తీసుకొచ్చి సరే అప్పుడు అయిపోయింది కదా వచ్చి అయిపోయింది అప్పుడు జరిగింది పంచాయతీ ఎలక్షన్ అయిపోయింది జరిగిపోయింది నువ్వు రావు సార్ మాట్లాడతారా ఏ విషయం ఎప్పుడు జరిగింది ఎప్పుడు జరిగింది నేను నేను సర్పంచ్ నిలబెడాలనుకుంటున్నాను సార్ అని చెప్పి రెజ్ఞా తండ్రులు మా ఊరోళ్ళు మొత్తం యాభై మంది దా పైన వచ్చావా సార్ అయితే ఆ రోజు మీరు చెప్పేది మీకు గుర్తుందో లేదో నాకు అడిగార్డు కూడా ఉంది సార్ అది నీ శ్రేష్టాలు నేను ఫోన్లో ఉన్నాయి అని చెప్పి అలా నాకు అలాగే ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏం చేయమంటావు దానికి నేను రమ్మన్నా నిన్ను నువ్వు వస్తానంటావా రానంటావా

మీరు మర్యాద మాట్లాడండి మీరు పెద్దవాళ్ళు మర్యాద మాట్లాడండి మీరు ఏం చేస్తారు పీకుతావా పీకాలంటే అందరూ పీక్కుంటారులే కాని మీరు మర్యాద మాట్లాడండి మీ స్థాయి నేను మాట్లాడితే బాగోదు మీకు సరే నేనే తప్పు మాట్లాడాను ఏంటి సంవత్సరాలు అయింది ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఫోన్ చేశారు మీరు నాకు ఎలక్షన్ వస్తాయి ఎలక్షన్ ఏమన్నా లేవు ఇప్పుడు ఎలా ఎందుకు ఫోన్ చేశారు మీరు మాకు నాకు నేను రాటంగా సార్ నేను తప్పు చేశాను మీరు ఆ రోజు నాకు చెప్పారు ఆ తప్పు ఏంటో ఇక్కడ మన పార్టీలో మనమే కూర్చొని మాట్లాడదాం ఇంక ఊళ్ళో ఎవరు ఏం తప్పు చేశారో ఎవరు అంత హీరోలు ఎవరో అంత గీతాలు గలవారు ఎవరో తెలియదు జనాల్లో